నమస్తే అండి, నేను రజాక్. వీడియో ఏంటంటే మనందరికీ తెలిసిందే, chiranjeevi గారు ఎయిర్పోర్ట్లో వెళ్తా ఒక ఆ ఎయిర్పోర్ట్లో ఎవరో ఒక వ్యక్తి సెల్ఫీ తీసుకుంటానికి వస్తే ఆయన్ని పక్కకి ఇలా జరిపినారనమాట. ఇలా తోసినారు, ఇలా గుద్దడమో లేకపోతే ఇలా నెట్టడమో ఇసిరి అవతలేయడమో అలాంటివి చేయలేదన్నమాట. పక్కకు జరగమని చెప్పేసి తోసినారనమాట. అయితే ఇక్కడ కొంతమందికి కడుపు మంట వచ్చిందనమాట. సో ఎంతలా ఎంతలా దూషిస్తున్నారంటే ఈరోజు chiranjeevi గారిని నాగార్జున గారంట ఆ విధంగా సెల్ఫీ తీసుకోవడానికి వస్తే ఆయనేమో పక్కకు దోయించినాడంట. ఈరోజు chiranjeevi చేసింది ఏంటి పని అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం అయితే జరిగిందనమాట. నాకు తెలియక అడుగుతాను, వాళ్ళకంటూ ఒక ప్రైవేట్ స్పేస్ ఉండదా? వాళ్ళకి ప్రైవేట్ స్పేస్ ఉండదా? అంటే అది ఆ రోజు అందుకే నేను నాగార్జున గారి విషయంలో కూడా అందుకే రియాక్ట్ కాల. ఎందుకు మనం రియాక్ట్ అవ్వకూడదు? ఎందుకంటే వాళ్ళకంటూ ఎస్ కొన్ని ప్రైవేట్ ఈవెంట్స్ ఉంటాయి. రెండో పక్క వాళ్ళ ఫ్లైట్ లేట్ అవ్వచ్చేమో. అది రేపు నేను ఇంకో ఇదే విధంగా చెప్తే జగన్ గారి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలా వెళ్ళిపోతూ ఉంటే ఏదన్నా సీరియస్ సిచ్యువేషన్లో వెళ్ళి ఇలా అడిగేస్తే ఆయన పక్కకు తోసేస్తే కనుక, సెల్ఫీ అడిగితే పక్కకు తోస్తే నేను ఆ రోజు ఏమి జగన్మోహన్ రెడ్డి గారిని ఆక్షేపించను, తిట్టను, లేదంటే ఆయన మీద మాటలు దాడి చేయను. ఎందుకు చేయనంటే దానికి ఒక కారణాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఒక సీరియస్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదంటే వాళ్ళకి అర్జెంట్ విషయం పని అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ కోసం ఫ్లైట్ అక్కడ ఉండి ఉండొచ్చు. సో స్పెషల్గా ఆ టైంలో వీళ్ళకి సెల్ఫీ ఇచ్చేంత తీరిక ఉండకపోవచ్చు. మనందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గారు ఒకసారి గన్నవరం నుంచి వెళ్తారనమాట. సో మధ్యలో ఒక మహిళ బేబీ గన్నవరం ఎయిర్పోర్ట్లో పనిచేసేటువంటి ఒక మహిళ పవన్ కళ్యాణ్ గారితో సెల్ఫీ తీసుకోవడానికి చూసిద్ది. బట్ అప్పుడు సెల్ఫ్ పవన్ కళ్యాణ్ గారు పాస్ అయిపోతారు. మళ్ళీ దాన్ని గమనించి రీకాల్ బ్యాక్ వచ్చి ఫోటో ఇస్తారనమాట ఆమెకి. అంటే అక్కడ ఒక అర్జెన్సీని బట్టి ఏదైనా మనం ఆలోచించవచ్చు. మొన్న నాగార్జున గారు కూడా ఆయన వెళ్తున్నప్పుడు నాగార్జున గారు తప్పులేదండి. ఆయన ఎవరైతే ఆయన వెనక పక్కన ఉంటారో, బౌన్సర్లు ఉన్నారో వాళ్ళు ఎత్తి పక్కన వేసినారనమాట. ఈరోజు chiranjeevi గారు కూడా వెళ్ళి ఇలా తోసేయడమో, లేకపోతే ఇట్లా నెట్లేయడమో, లేకపోతే వాళ్ళ మీద కొట్టడమో ఏం చేయలేదండి. వాళ్ళ ఫోన్లు ఇసిరేయడం అలాంటివి ఏం చేయలేదండి. చేసింది ఏంటంటే, అరే నాయన నాకు ఫ్లైట్ టైం అయింది అన్నట్లుగా పక్కకి తప్పుకో అన్నట్లుగా ఒక జరిపారండి. దీంతో ఎంత దుర్మార్గం అంటే మన నాగార్జున మీద మురిగిన మెగా కుక్కలు చింపుగాడు చేసింది చూడండి, అభిమాని సెల్ఫీ అడుగుతుంటే తోసేసిన చింపు అని చెప్పేసి వైఎస్ జగన్ స్టార్ స్టాల్వార్ట్ అని చెప్పేసి ఒక ప్రొఫైల్ ఐడి అండి, at the rate of two thousand twenty nine Y S J అని చెప్పేసి ఉంటుంది. సో ఇలాంటి వ్యక్తుల మీద చూడండి, ఆ వయసుకు కూడా గౌరవం లేకుండా. నేను చెప్తున్నానండి, నేను జగన్మోహన్ రెడ్డి గారైనా, షర్మిల గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, నారా లోకేష్ గారు ఎయిర్పోర్ట్లో వెళ్తుంటే వాళ్ళకి అక్కడ ఫ్లైట్ అర్జెంట్ అయి ఉండొచ్చు, సో కొన్ని నిమిషాలే ఉండొచ్చు, వెళ్ళ వెళ్ళాలి కదా, వాళ్ళకి ఇది అర్జెంట్ ఉండొచ్చు కదా. సో అలాంటి టైంలో మనం వెళ్ళి సెల్ఫీ అడగడం ఎంతవరకు కరెక్ట్?
నేను అదే చెప్తాను. ఒకరోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పినా కదా ఇందాకడ, అలాగే చేస్తే పవన్ కళ్యాణ్ గారు వెనక్కి వచ్చి ఇచ్చారనమాట. అసలుకి అభిమానులే మాకు దేవుళ్ళు, అభిమానులకే గొప్ప. అసలుకి chiranjeevi గారు అభిమానులు అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రెండోది ఏంటంటే ఆయన సామాన్య ప్రజల కోసమే బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి. ఆయనకి ఒక రూపాయి రాదండి. ప్రతి నెల ఈయన కొన్ని లక్షల రూపాయలు ఆ బ్లడ్ బ్యాంక్ కోసం ఖర్చు పెట్టాలి, I bank కోసం ఖర్చు పెట్టాలండి. ఎందుకంటే వాటిని సేవ్ చేయడం కోసం. అంటే మన బ్లడ్ బ్లడ్ ఎవరైనా డొనేట్ చేస్తే ఆ బ్లడ్ని ఒక ఒక సెల్ ఒక చోట దాయాలి కదా. సో అది ఎక్కడ పడితే అక్కడ పెడితే కనుక పాడైపోద్ది అనమాట. దానికి సంబంధించినటువంటి ఎప్పుడు నిరంతర పరీక్షలు జరుగుతూనే ఉంటాయి. సో ఒక బ్లడ్ బ్యాంక్ని ప్రతి నెల కొన్ని లక్షలు ఖర్చు పెట్టి రన్ చేస్తున్న వ్యక్తి, ఐ బ్యాంక్ని కొన్ని లక్షలు ఖర్చు పెట్టి రన్ చేస్తున్న వ్యక్తి, కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో అందరూ పడుకొని తొంగుంటే ఈరోజు కామెంట్లు చేస్తున్నారు కదా, వీళ్ళందరూ తొంగుంటే కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆక్సిజన్ బ్యాంక్స్ ఏర్పాటు చేసి ఫ్రీగా ఇచ్చినటువంటి వ్యక్తి, ఇంత చేసినటువంటి వ్యక్తి ఒక అభిమాని వస్తేనంట chiranjeevi గారు ఏదో నెట్టేశారంట. నేను పక్కన వీడియో కూడా పెడతా, నెట్టేశారు అన్నట్లుగా ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ చూడండి, మన నాగార్జున మీద మురిగిన మెగా కుక్కలు అంట, మెగా కుక్కలు చూడండి వీళ్ళకి ఎంత బలుపు, ఎంత ఒళ్ళు కొవ్వు కండ కండ కావరం అనేది. చింపుగాడు చేసింది చూడండి, ఏం చేసినాడు ఆయన? తిట్టినాడా, కొట్టినాడా, అరిచినాడా, రక్కినాడా? ఆయనకి అక్కడ ఫ్లైట్ ఉండి ఉండొచ్చు, అక్కడ చాలా తక్కువ టైం ఉండి ఉండొచ్చు. ఆయన సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా మనం అడ్డం వెళ్తే ఆయన ఫస్ట్ టైం చెప్పినాడు, బాబు పక్కెళ్ళరా బాబు అని. మళ్ళీ వచ్చినాడు రెండోసారి కూడా, మళ్ళీ పక్కకి వెళ్ళమన్నాడు. సో అలాంటి టైంలో సెల్ఫీ ఇచ్చేంత టైం కూడా వాళ్ళకి లేకపోతే కాదు, అది కూడా chiranjeevi తప్పే, అదే నాగార్జున తప్పు, అదే బాలయ్య బాబు తప్పు, అదే పవన్ కళ్యాణ్ గారు తప్పు అంటే ఎలా తీసుకోవాలి దీన్ని? నీకు కడుపులో మంట ఉంది chiranjeevi గారి మీద, కాదనట్లేదు. అంటే అవకాశం వచ్చిందా? ఇది ఇదే సరైన అవకాశమా? chiranjeevi గారు నిజంగానే కావాలని చెప్పేసి ఆడియో ఫంక్షన్లో అందరు అభిమానుల మధ్య వచ్చి మీద పడితే అలాంటి టైం లేదని అన్నారంటే తప్పులేదు. ఇప్పుడు ఆ రోజున రిపబ్లిక్ ప్రీరిలీజ్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారి మీద ఒక అభిమాని వచ్చి పడితే పవన్ కళ్యాణ్ గారు అగ్రెసివ్గా కామెంట్ చేసినారు, అది నెగిటివ్గా పోయింది కదా. వాళ్ళకి ఏ టైంలో ఎలా ఇస్తే బాగుంటుందో తెలుసు. అవసరమైతే ఆ ఫోటో సెషన్స్ ఉంటాయి, ఆ సెషన్స్ ఉంటాయి, ఈ సెషన్స్ ఉంటాయి. ఎప్పుడు నిరంతరం మీడియాలో ఉండేటటువంటి వ్యక్తి వాళ్ళ అర్జెన్సీని కానీ వాళ్ళ టైంని బట్టి మనం మార్చుకోకుండా పద్ధతి ఇష్టం వచ్చినట్టుగా తోసుకుంటూ వెళ్ళిపోయి సెల్ఫీల కోసం ఎగబడితే వాళ్ళు ఏం చేయాలా? వాళ్ళు ఏం చేయాలా? పైపెచ్చు అడ్డగోలుగా కామెంట్లు అండి. ఆ ప్రొఫైల్ నేను ఇంక్లూడ్ చేస్తా, తప్పనిసరిగా ఇలాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలా.